పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ నరు మీద ఘోర నిశితాశని వైచన్ అఖండ చండ జంజానిల జర్జరీకృత మహాజలధారలతో నిరంతరానూన పయోధర ప్రకరముద్ధుతమై హరిదంతరంబులన్ భానుపథంబు నొక్క మొగిబర్వి భయంకరలీలగప్పగన్. తక్కువ కానిది భయంకరమైనది అయిన గాలి వానచేత చెదరగొట్టబడిన పెద్ద నీటి ధారలతో ఎడతెగని పెద్ద మేఘాల సమూహం విజృంభించి ఒక్కసారిగా పరుగెత్తి దిక్కుల మధ్య ప్రదేశాలను ఆకాశాన్ని కప్పివేయగా దేవేంద్రుడు ఆ అర్జునుని మీద భయంకరమైన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అన్నవ వారి వాహ నివహమ్ముల జూచి భయప్రపన్నుడైయున్న హుతాశను విజయుడోడకు మంచును మారుతాస్త్రమత్యున్నత చిత్తుడేసెన్ అదియున్ విరియించె రయంబుతో సముత్పన్న సమీరణాహతిన్ అపార పయోద కదంబకంబులన్. ఆ క్రొత్త మేఘాల సమూహాలను చూసి భయపడి శరణు వేడిన అగ్నిహోత్రుణ్ణి చూసి అర్జునుడు పెద్ద మనస్సుతో భయపడవద్దని చెప్పి వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ వాయువ్యాస్త్రం అప్పటికప్పుడు పుట్టిన గాలి దెబ్బచే అంతులేని ఆ మేఘాల గుంపులను వెంటనే చెదరగొట్టింది.
బలవైరి కృష్ణుపై పార్థుపై కడు నల్గి పంచిన గలయంగ పన్ని కడగి సురగరుడోరగా సురసిద్ధ గంధర్వులార్చుచుదాకి ఉగ్రాహవంబు చేసినన్ అమరుల చెచ్చెర పార్థుండు భంజించే తన దివ్య బాణశక్తి చక్రధరుండును చక్రబలంబున గరుడోరగాసుర ఖచరవరుల తత్క్షణంబ విగత దర్పులజేసెన్ ఐద్దరకు సురాసురేశులెల్ల భీతులగుట చూచి పెద్దయు విస్మిత హృదయుడయ్యే సురగణేశ్వరుండు. మరియును వారల బలపరాక్రమంబులెరుంగవేడి శక్రుండు శిలావర్షంబు గురించిన నిశిత శరవర్షమునన్ ఉగ్రశిలావర్షము చిత్రగతిన్ అస్త్రకళాకుశలుడు నరుడశ్రమమున ప్రశాంతి పొందించెన్ అమరపతి వెరగందన్. దేవేంద్రుడు కృష్ణార్జునులపై మిక్కిలి కోపించి ఆజ్ఞాపించగా సురలు, గరుడులు, నాగులు, అసురులు, సిద్ధులు, గంధర్వులు ఏకమై వ్యూహం తీర్చి పూనికతో అరుస్తూ ఎదుర్కొని భయంకర యుద్ధం చేశారు. అర్జునుడు తన దివ్య బాణాల శక్తి చేత దేవతలను తత్క్షణమే ఓడించాడు. శ్రీకృష్ణుడు కూడా తన చక్రబలంతో గరుడులకు, నాగులకు, అసురులకు, ఆకాశ సంచారులకు గర్వభంగం కావించాడు. ఆ కృష్ణార్జునులకు దేవదైత్య నాయకులంతా భయపడడం చూసి దేవేంద్రుడు ఆశ్చర్యపడ్డాడు. అంతేగాక కృష్ణార్జునుల బలపరాక్రమాలను తెలుసుకొనగోరి ఇంద్రుడు రాళ్లవాన కురిపించగా బాణ ప్రయోగ కళలో నిపుణుడైన అర్జునుడు వాడి అయిన తన బాణాల వర్షంతో ఆశ్చర్యకరంగా భయంకరమైన ఆ రాళ్లవానను దేవేంద్రుడు కూడా ఆశ్చర్యపడేటట్లు అవలీలగా అణగించినాడు. కొడుకు భుజ విక్రమమునకు కడు సంతసపడియు తృప్తిగానక చలమేర్పడగా హుతాశనున్ ఆర్పంగడగి మహారౌద్రభంగి కౌశికుడు వడిన్. అరుదుగా దివ్యరత్న నివహంబులజేసి వెలుంగుచున్న మందర శిఖరంబునెత్తికొని తద్దహనార్చులడంగునట్లుగా తెరలగ వైచినన్ తపన తేజుడు పాండుసుతుండు దాని జర్జరితము చేసే వజ్రమయ శాతశిలీముఖ చండధారలన్. ధరణీధరు చక్రమునకు పురుహూత తనూజు బాణములకు అనిలోనెవ్వరు మార్కొననోపరు సురగరుడోరగ సిద్ధ సాధ్య గణములలోనన్.
దేవేంద్రుడు తన కుమారుడైన అర్జునుని భుజబల పరాక్రమం చూసి మిక్కిలి సంతోషించి తృప్తి పొందక కోపంతో అగ్నిహోత్రుణ్ణి ఆర్పివేయడానికి పూనుకొని మహాభయంకరంగా వేగమే ఆశ్చర్యకరంగా దివ్యరత్న సమూహాలతో వెలుగుతున్న మందర పర్వత శిఖరాన్ని ఎత్తి దేవేంద్రుడు అగ్నిహోత్రుని మంటలు అణిగేటట్లు వేయగా సూర్యుని వంటి కాంతిమంతుడైన అర్జునుడు వజ్రాయుధం వలె వాడి అయిన తన బాణ వర్షాలతో దాన్ని ముక్కలు చేశాడు. శ్రీకృష్ణుని చక్రాయుధాన్ని, అర్జునుని బాణాలను యుద్ధంలో దేవ గరుడ నాగ సిద్ధ సాధ్యుల సమూహాలలో ఎవ్వరు కూడా ఎదుర్కోలేరు. అంతనొక్క శరీరవాణి పాకశాసనునకిట్లనియే. పరమమునులైన తొల్లిటి నరనారాయణులు కృష్ణనామంబులన్ ఉరువరనుదయించిరి నీకై ఇరువుర పేర్మియును వింతయే దివిజేంద్రా. అలఘులు కృష్ణపార్థులు మహాత్ములు యాదవ కౌరవాన్వయంబులు వెలుగించుచున్న నృప పూజ్యులు వీరల నీకు నోర్వగాన్ అలవియే వీరు తొల్లియు సురాసుర యుద్ధమునాడు దైత్యులన్ వెలయగ నోర్చియున్న రణవీరులుగావుట మున్నెరుంగవే. నీ ఇష్ట సఖుండైన తక్షకుండిందుండక ముందరన కురుక్షేత్రంబున కరిగి ఖాండవ ప్రళయంబునకు దప్పే. ఖాండవం అగ్నిచేత దగ్ధంబగునని తొల్లి బ్రహ్మ వచనంబు గలుగుటంజేసి ఇది హుతాశనున కసనంబయ్యన్, ఇంక దీనికి వగవన్ పనిలేదు అనిన దాని విని సురపతి సురగణంబులతో మరలిన బలయుతులు మనుజ సింహులు నలిన్ కృష్ణార్జునులు సింహనాదముల వియత్తలమును దిక్కులు బధిరంబులుగా చేసిరి త్రిలోకములు భయమందన్. అప్పుడు ఒక ఆకాశవాణి ఇంద్రునితో ఇట్లా అన్నది: దేవేంద్ర, పరమమునులైన నరనారాయణులు కృష్ణులనే పేర భూమి మీద పుట్టారు. ఆ ఇద్దరి గొప్పతనం నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నదా? కృష్ణార్జునులు గొప్పవారు, మహాత్ములు, యాదవ కౌరవ వంశాలను వెలిగించే పూజ్య ప్రభువులు. వీరిని ఓడించడం నీకు సాధ్యమా? పూర్వం దేవదానవ యుద్ధంలో రాక్షసులను వీళ్ళు ఓడించటం ఇదివరకు నీకు తెలియదా? నీ ప్రియమిత్రుడైన తక్షకుడు ఇక్కడ లేడు. ముందుగానే కురుక్షేత్రానికి వెళ్ళి ఈ ఖాండవ దహనము వలన కలిగే ప్రమాదాన్ని తప్పించుకున్నాడు. అగ్నిచే ఖాండవం కాలిపోతుందని పూర్వమే బ్రహ్మ చెప్పినాడు. అందుచేత ఇది అగ్నిహోత్రునికి ఆహారమైనది. ఇక దీనికి దుఃఖింపనవసరం లేదు అని చెప్పగా విన్న దేవేంద్రుడు దేవతా సమూహాలతో తిరిగి వెళ్ళగా బలవంతులు మానవ శ్రేష్ఠులు అయిన కృష్ణార్జునులు ముల్లోకాలు భయపడేటట్లుగా, ఆకాశం దిక్కులు చెవిటివయ్యేటట్లుగా పెద్ద సింహనాదాలు చేసినారు. అట్టి అవసరంబున నముచియను ధనుజుననుజుండు మయుండను వాడు ఖాండవంబు వెలువడనేరక తక్షకు గృహంబున పరిభ్రమించుచున్నంత తన్నగ్ని చుట్టుముట్టినన్ అచ్యుతుండును చంపవచ్చినన్ అతి భీతుండై అర్జును మరువు సొచ్చిన. శరణాగత రక్షణ తత్పరుడు ధనంజయుడు మయుని ప్రాణముగాచన్ కరుణను శరణాగతులగు పురుషుల రక్షించునంత పుణ్యము గలదే. మయుడున్ అశ్వసేనుండును మందపాల సుతులు నలుగురు శాంగకులతుల దావదాహ భీతికై ఆర్వురు దప్పిరి అన్యజీవులెల్లన్ అందపగత జీవులైరి. అప్పుడు నముచి అనే రాక్షసుని తమ్ముడు మయుడు అనేవాడు ఖాండవ వనం నుండి బయటపడలేక తక్షకుని ఇంట్లో దిక్కుతోచక తిరుగుతూ తనను అగ్ని చుట్టుముట్టగా శ్రీకృష్ణుడు చంపడానికి రాగా మిక్కిలి భయపడి అర్జునుని చాటు చొచ్చినాడు. శరణు కోరి వచ్చిన వారిని రక్షించడంలో మనస్సు గల అర్జునుడు మయుని ప్రాణాలు కాపాడినాడు. శరణు కోరిన వారిని దయతో రక్షించడం వంటి పుణ్యం ఇంకొకటి ఉన్నదా? మయుడు, అశ్వసేనుడు, మందపాలుని కుమారులు శాంగకులనే వాళ్ళు నలుగురు, మొత్తం ఆరుగురు ఆ దావాగ్ని నుండి తప్పించుకున్నారు. తక్కిన ప్రాణులన్నీ ఆ దావాగ్నిలో మరణించినాయి.